Telangana ప్రభుత్వంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు అభినందించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకే రేవంత్ సర్కార్ వ్యవసాయ రుణాల మాఫీ చేపట్టింది. ఈ రుణమాఫీకి సంబంధించిన విధి విధానాలను ఇటీవలే ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఈ విధి విధానాల ఉత్తర్వులే వెంకయ్య నాయుడు ప్రశంసలకు కారణం. రైతు రుణాల మాఫీ విధి విధానాలు కాదు, ఈ ఉత్తర్వులో తెలుగులో ఉండటం వెంకయ్య నాయుడిని ఎంతగానో ఆకట్టుకుంది. దీంతో పార్టీలు వేరైనా రాష్ట్రం వేరైనా మాతృభాషను గౌరవించిన కాంగ్రెస్ సర్కార్ను అభినందించకుండా ఉండలేకపోయారు. రైతులకు అర్థమయ్యేలా తెలుగులో విధి విధానాలు విడుదల చేయడం చాలా మంచి నిర్ణయం అనేది వెంకయ్య నాయుడి అభినందనల వెనక అసలు ఉద్దేశం. ప్రజల కోసమే పరిపాలన అయినప్పుడు వారికి సులువుగా అర్థమయ్యే భాషలోనే ప్రభుత్వ ఉత్తర్వులు, పరిపాలనకు సంబంధించి ఇతర సమాచారం ఉండాలని నేను ఎప్పటి నుంచో చెబుతున్నాను. దానిని ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేయడం ఆనందంగా ఉందని ట్వీట్ చేశారు.